చెన్నై మహానగరంలోని మైలాపూర్లో ఆకాశమంత ఎత్తుకు విస్తరించిన కపాలీశ్వర స్వామి ఆలయ గోపురం కైలాస శిఖరాన్ని తలపిస్తుంది. ఈ మహామాన్విత క్షేత్రం ఇప్పటిది కాదు, 7వ శతాబ్దానికి చెందింది. కపాలీశ్వరుడి చుట్టూ ఎన్నో పౌరాణిక గాథలు, ఐతిహ్యాలు. ఈ రోజు వీడియోలో మనం పురాణ పురుషుడు కపాలీశ్వర స్వామి గురించి తెలుసుకుందాము. చెన్నపట్నంలో వెలిసిన కపాలీశ్వరుడిని ప్రాచీన గ్రంథాలు వేనోళ్లా కీర్తించాయి. ఐతిహ్యం ప్రకారం ఓసారి శివుడిని దర్శించుకోవటానికి బ్రహ్మ కైలాసానికి వెళ్తాడు. ఓ బలహీన క్షణంలో అమర్యాదగా ప్రవర్తించి పరమేశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతాడు. కోపంతో ఊగిపోయిన శివుడు పంచముఖ బ్రహ్మ 5 తలల్లో ఒకదాన్ని తొలగించేస్తాడు. అలా సృష్టికర్త చతుర్ముఖుడు అయ్యాడు. తన తప్పును తెలుసుకున్న బ్రహ్మ పశ్చాత్తాపంతో భూలోకానికి వస్తాడు. లయకారుడిని శాంతింపచేయటానికి సాగర తీరాన శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజిస్తాడు బ్రహ్మ. బ్రహ్మ కపాలాన్ని తొలగించటం వల్లే పరమేశ్వరుడు కపాలీశ్వరుడిగా వినుతికెక్కాడు. బ్రహ్మ ప్రతిష్ఠిత లింగమే కపాలీశ్వర స్వామి క్షేత్రముగా ప్రసిద్ధికెక్కింది. మూల విరాట్టును స్వయంభూగా విశ్వసించేవారు ఉన్నారు. తెలుసుకుందాము. కపాలీశ్వర ఆలయం ఉన్న ప్రాంతానికి మైలాపూర్ అన్న పేరు రావటం వెనుక ఒక పురాణ గాథ ఉంది. ఏకాంతంలో పార్వతీదేవి దోబూచులాట ఆడుతూ శివుడిని కళ్ళు మూసుకోమని కోరిందట. వలపు మత్తులో త్రినేత్రుడు కళ్ళు మూసుకోవటంతో ముల్లోకాలు అంధకారంలో మునిగిపోయాయట. జరిగిపోయిన ఉత్పాతాన్ని గ్రహించిన శివుడు నువ్వే కారణం అంటూ ఆగ్రహంతో పార్వతీదేవిని నెమలిగా మారిపోమ్మని శపించాడట. శాపం నుంచి విముక్తి పొందడానికి పార్వతీదేవి నేటి మైలాపూర్ ప్రాంతంలో కఠోరంగా తపస్సు చేసిందట. తమిళంలో తిరు అంటే పవిత్రమైన, మయిల్ అంటే నెమలి అని అర్థం. జగన్మాత నెమలి రూపంలో తపస్సు చేయటం వల్లే ఈ ప్రాంతాన్ని పూర్వం తిరుమలైగా వ్యవహరించేవారని ఒక కథనం. సీతను వెతుకుతూ లంకకు బయలుదేరిన శ్రీరాముడు ఇక్కడ శివపూజలు చేశాడంటారు. రాక్షస గురువు శుక్రాచార్యుడు తన చూపును కోల్పోయినప్పుడు కూడా ఇక్కడే తపస్సు చేసి తిరిగి పొందాడని చెబుతారు. శూర సంహారానికి వెళ్లే ముందు సుబ్రహ్మణ్య స్వామి తన ఆయుధమైన శూలాన్ని పార్వతీదేవి నుంచి పొందింది కపాలీశ్వర ఆలయ ప్రాంతంలోనే అని ఇంకో ఐతిహ్యం. సముద్రపు సాక్షిగా మరి ఒక ఐతిహ్యం కూడా ఉంది. పలువురు ప్రసిద్ధ శైవ కవుల సంకీర్తనల్లో కపాలీశ్వర స్వామి ప్రస్తావన ఉంది. 7వ శతాబ్దానికి చెందిన తిరుజ్ఞాన సంబంధమూర్తి నయన్మార్, 15వ శతాబ్దానికి చెందిన అరుణగిరినాథర్ తదితరులు తిరుమలై కపాలీశ్వరుడి ఆలయం సముద్ర తీరంలో ఉందని, అలలు స్వామిని అభిషేకిస్తాయని కళ్లకు కట్టినట్లు వర్ణించారు. అయితే ప్రస్తుతం ఆలయానికి సముద్ర తీరానికి సుమారు కిలోమీటర్ దూరంలో ఉంది. సముద్రం వెనక్కి మళ్లటం వల్లే ఆ దూరం పెరిగిందని ఓ వాదన. ప్రాచీన ఆలయం విధ్వంసానికి గురి కావటంతో కాస్త దూరంగా ప్రస్తుత ఆలయాన్ని నిర్మించారన్నది మరో కోణం.
ప్రాచీన ఆలయాన్ని క్రీస్తు శకం 7వ శతాబ్దంలో పల్లవులు నిర్మించారని, 16వ శతాబ్దంలో పోర్చుగీసు వారు మైలాపూర్ను స్వాధీనం చేసుకునే వరకు ఆ గుడి నిక్షేపంగా ఉండేదని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఆ తరువాత పోర్చుగీస్ దండయాత్రలో ఆలయం ధ్వంసమై ఉండవచ్చని అంటారు. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని 16వ శతాబ్దం చివరిలో విజయనగర పాలకులైన తులువ వంశస్థులు నిర్మించినట్లు ఆధారాలు ఉన్నాయి. కపాలీశ్వర ఆలయం దక్షిణాదిలోని మహామాన్యత శైవక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. తెల్లవారుజామున 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు నిత్య పూజలు జరుగుతాయి. ఆలయంలోనికి ప్రవేశించగానే నర్తన గణపతి సన్నిధి కనిపిస్తుంది. ఇక్కడ దేవేరిని కర్ప కంబాల్గా పిలుస్తారు. ఆమెకు కూడా ప్రత్యేక సన్నిధి ఉంది. 4 చేతులు కలిగిన అమ్మవారు 2 చేతులలో పాశముతో అంకుశముతో దర్శనమిస్తారు. మరో 2 చేతులు అభయ వరద ముద్రలతో ఉంటాయి. ఇదండి ఈ రోజు వీడియోలో మనం మైలాపూర్ కపాలీశ్వర స్వామి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.